పిల్లలు పిల్లలు ఆ మంచి పిల్లలు, ఆ మంచి పిల్లలు, ఆ పిల్లలు ఈరోజు మనము ఒక కథ నేర్చుకుందామా? ఆ కథ పేరేమంటే నక్క తాబేలు. కథ పేరేమి? అలాగే చూడాలి మీరు పిల్లలు, అట్లే చూడాలి. తాబేలు, నక్క. అక్కడ కూర్చోవాలి. నక్కని ఇంగ్లీష్లో ఫాక్స్ అంటాము, తాబేలుని ఏమంటాము? ఏమంటాము? టాటాల్. ఇప్పుడు నక్క అడవిలో ఉంటుంది, తాబేలు నీళ్ళల్లో ఉంటుంది, బావిలో ఉంటుంది, చెరువులో ఉంటుంది, నదిలో ఉంటుంది, సముద్రంలో ఉంటుంది, బండల సందుల్లో ఉంటుంది. తాబేలు చూసారా మీరు? అది దానికి గట్టిగా దానికి శరీరము పైన ఇట్లా గోపురంలా ఉంటుంది, అది మెల్లగా నడుస్తుంది అన్నమాట. ఆ అర్థమైందా? మీరు నీళ్ళల్లో చూసారా తాబేల్ని? మచ్చలు మచ్చలుగా ఉంటుందన్నమాట. అర్థమైందా పిల్లలు? వినాలి, నిశ్శబ్దంగా వినాలి. Once upon a time there was a fox in a forest. One day it wandered in search of food. పిల్లలు, ఒకరోజు ఎవరు నక్క అనగనగా ఒక అడవిలో, అడవిని చూసారు కదా మీరు పిల్లలు? ఆ అడవిలో ఏముంటాయి సుష్మా? అమ్మక బంగారు వినాలి. చూడండి, అడవిలో పులులు, సింహాలు, పెద్ద పెద్ద చెట్లు, ముడి చెట్లు, పెద్ద పెద్ద పొదలు, పాములు, నక్కలు, తోడేళ్ళు, చారలు, గుర్రాలు, కోతులు, కొంగలు, పిచ్చుకలు అన్ని అడవిలో ఉంటాయి. అడవిలో మనుషులు ఎవరు వెళ్ళరు, చాలా గుబురుగా ఉంటాయి. ఎవరన్నా మనం ఎప్పుడైనా అడవి లేకపోతే మనకి పక్షుల అరుపులు, జంతువుల అరుపులు అని మనకు అరుపులు వినిపిస్తూ ఉంటాయి. మనం అడవిలో ఒంటరిగా వెళ్ళాలంటే కూడా మనకు భయం అన్నమాట. ఎక్కువ జంతువులు, తర్వాత పక్షులు, కట్ట మృగాలు ఇవన్నీ ఉంటాయన్నమాట కదా. అలాంటి అడవిలో ఈ నక్క ఉండేదన్నమాట. దానికి చాలా ఆకలి అయిపోయింది. కాబట్టి దాని ఆహారం కోసము ఈ నక్క ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉండిందనమాట. ఎవరు అట్లా ఇట్లా వెతుకుతూ ఉండిందనమాట. అప్పుడు fox saw a turtle in the water when it was walking on the bank of the river. అది ఏం చేసిందంటే చూడండి, ఈ టాట ఎవరు నక్క ఇట్లా ఇట్లా వెళ్తా ఉన్నిందంట. ఏ ఏ దానికోసం వెతుకుతా ఉంది పిల్లలు?
మనకు కూడా ఆకలి అయినప్పుడు మనము, ఇప్పుడు మీరు కూడా ఆకలి అయితేనే ఎంతమంది అడుగుతారు, మేడం ఆకలి మేడం, అన్నం అయిపోయిందా గాయత్రి అక్క అని అడుగుతారా లేదా? అడుగుతారు కదా. అప్పుడు నక్కకి ఆకలి అయినప్పుడు పాపము అది వెతకాలి కదా, దానికి ఎవరు చేసి పెట్టరు కదా సిద్ధంగా. మనకైతే మనము మనం స్కూల్కి వచ్చినారు, గాయత్రి చేసి పెడుతుంది, మీ ఇంట్లో మీ అమ్మోళ్ళు చేసి పెడతారు. అట్లా నక్కకి ఎవరు చేసి పెడతారు? ఎవరు చేసి పెట్టరు. ఆహారము నక్కే ఎత్తుక్కోవాలి, అర్థమైందా? అట్లా వెతుకుతూ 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 చూసిందన్నమాట. చూస్తే అట్లా వస్తా అంటే ఒక పెద్ద నది ఉండిందంట. నదిని ఇంగ్లీష్లో మనం ఏమంటాం పిల్లలు? Very good. ఏమంటాము? ఏమంటాము? River. River, R I V R, river. ఆ నదిలో బాగా చూడు, వచ్చేది కట్టుకో, కట్టు వినాలి. ఏమి నదిలో తాబేలు కనిపించిందంట. ఎవరికి? ఇది నక్క వెళ్తా ఉండేది కదా ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఒక నదిని పక్కన కొంచెం చూస్తే అక్కడ నదిలో తాబేలు తలకాయ పైకి పెట్టుకొని ఇట్లా ఇట్లా చూస్తా ఉందంట. ఎవరు? తాబేలు. ఓ ఏమే అంటే నది ఒడ్డులో వెళ్తా ఉంటే దానికి తాబేలు కనిపించింది అనమాట. అట్లే చూడాలి, చూపిస్తాను, అక్కడే కూర్చోండి, చేతులు పట్టుకోవాలి. The fox పిల్లలు grabbed it with his mouth and try to eat eat it. పిల్లలు ఈగర్లీ అంటే ఏమి? ఈగర్లీ అంటే వెంటనే ఎప్పుడు దీనికి చాలా ఆకలిగా ఉంది కదా నక్కకి, ఆహారం కోసము అంతా ఎక్కుతా ఉంది కదా. టక్కని పిల్లలు నది ఒడ్డులో చేత కట్టుకున్నాను, చేత కట్టు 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 మనకి నది ఒడ్డులో పక్కన వస్తా అంటే నదిలో ఎవరు కనిపించినారు? తాబేలు కనిపించింది కదా. వెంటనే నక్క ఏం చేసిందనా సుష్మా, వెంటనే గబుక్కున దాన్ని తినేయాలని చెప్పి ఇట్లా పట్టుకునే దానికి పోయింది. గబుక్కున ఇట్లా ఆత్రంగా, ఎందుకంటే ఆకలి ఎక్కువ ఉంది కదా నక్కకి, చాలా ఆకలిగా ఉందంట. గబుక్కున దాన్ని తినేయాలని చెప్పి గబుక్కున పట్టుకునే దానికి పోయిందంట. ఎవరు? ఎవరినైనా నక్క. Very good. ఏమి? The fox could not eat it as the shell of the tortoise was very hard. ఏమి? వెరీ అంటే ఏమి? గబుక్కున దాన్ని తినడానికి పట్టుకుంటే గట్టిగా ఉందంట. ఎవరు ఎవరు నాన్న? తాబేలు గట్టిగా ఉందంట. ఎట్లయినా తిని, ఇప్పుడు మనకు కూడా ఏదైనా వస్తువు ఆకలైనప్పుడు తినాలని అనుకున్నప్పుడు దాన్ని తినేదానికి పోతే మనము తినగలమా? చెప్పండి, తింటామా నాన్న? Very good. అట్లా చాలా గట్టిగా ఉందంట. The turtle noticed it and said, నక్కబావా నక్కబావా, soak me in water so that I will be softened, then you can easily eat me. అంటే ఏమి పిల్లలు? వెంటనే ఆలోచన ఎవరికి వచ్చింది? నా తాబేలుకి వెంటనే ఆలోచన వచ్చింది. అవునా? ఏమని వచ్చిందంటే, ఓ నన్ను తినేదానికి నక్కొచ్చింది, నన్ను తినేస్తుందేమో, తినేస్తే ఎట్లా అని చెప్పి, నక్కబావా నక్కబావా ఆగు, నేను చాలా గట్టిగా ఉన్నాను, ఏమి ఇప్పుడు నన్ను తిన్నావనుకో నువ్వు కొరకలేవు నన్ను, చాలా గట్టిగా ఉన్నాను నేను, కాబట్టి నన్ను నువ్వు నీ ఈపు మీద నీళ్ళల్లో, అర్థమవుతుందా పిల్లలు? నువ్వు నీటిలోకి వెళ్తే మళ్ళీ ఏమని అడిగింది పిల్లలు?
నేను నీటిలోకి వెళ్తాను. నేను నీటిలో ఉన్నా.
నేను నీళ్ళలోకి నన్ను తీసుకుని వెళ్తే నీళ్ళల్లో నేను బాగా నానితే మెత్తబడిపోతా, అప్పుడు నీకు తినడానికి ఈజీగా ఉంటుంది. నక్కబావా నక్కబావా అని తాబేలు నక్కనడిగింది. అప్పుడు నక్కేమనింది పిల్లలు చూడండి, if you go into the water we will never come ashore again. పిల్లలు అషోర్ అంటే ఏమి? ఒడ్డు. Again said the fox. నువ్వు నీటిలోకి వెళ్తే హర్షిత్ నానా, నువ్వు నీటిలోకి వెళితే నువ్వు నీటిలోకి వెళితే నువ్వు రావు, ఎందుకంటే నువ్వు నీళ్ళలోకి వెళ్ళిపోతావు అని ఎవరు నక్క అని అనిందంట. ఎవరిని నానా? ఎవరిని?
ఉదయ్ కుమార్ బాగా కూర్చో, బాగా కూర్చో నాయన, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. You sit on my back until I soak and become soft, said the turtle. ఏమే అట్లయితే సరే, నేను చెప్పింది నీకు నమ్మకం లేకపోతే నక్కని ఉదయ్ క్లోజ్ your hand. ఏం చెప్పింది తాబేలు? సరే నువ్వేం చేస్తావంటే గో నా వీపు మీద ఎక్కువ చూడు, నేను ఇటు కూర్చుంటాను, నీ నా మీద నువ్వు నక్క బావా నా ఈపు మీద కూర్చో నువ్వు, నేను నీళ్ళల్లో ఇట్లా పోతా అంటానన్నమాట, నువ్వు బాగా నానిపోతాను, నేను బాగా నానిపోతాను, అప్పుడు నువ్వు తినచ్చు. నీకు డౌట్ అయితే నువ్వు రా ఈపు మీద ఎక్కువ, నేను భద్రంగా నిన్ను నదిలోకి తోడుకోబోతాను, నదిలోకి తోడుకోబోయి బాగా నీళ్ళల్లో బాగా నానిపోతాను, అప్పుడు నువ్వు తినచ్చు అని చెప్పిందంట. అప్పుడు ఏమైంది? ఏమైంది చెప్పు అనిందంట. అప్పుడు నక్కకి ఉదయ్ కుమార్ Fox said okay and sat on the tortoise back and went into the water for some distance అని అట్లని చెప్పి నానా ఏయ్ అట్లని చెప్పి సరే అట్లయితే ఓకే, నువ్వు నీ ఈపు మీద నన్ను కూర్చోబెట్టుకోపోతావు కదా, నేను భద్రంగా నీ ఈపు మీద ఉంటాను, నువ్వు నీళ్ళలో బాగా నాను, బాగా నానితే నాకు చాలా ఆకలిగా ఉంది, నిన్ను తినేయాలి. ఎవరు తినేయాలి? ఎవరు నానా? ఎవరు తినాలి ఉదయ్? ఎవరు తినాలి? ఎవరు తినాలి? Very good. అప్పుడు నక్క నమ్మి ఈపు మీద నానా అక్కడే ఈపు మీద తాబేలు ఈపు మీద ఏమే ఏం చేసింది?
కొరికేసింది.
కాదు నాయన, ఈపు మీద ఎక్కింది చూడండి, అట్లా కనిపిస్తారు చూడండి, ఈడ ఈడ ఎక్కింది చూడండి. ఆ ఆ ఆ
ఈరా
ఆ
ఈరా.
తర్వాత సరే అని చెప్పి తాబేలు వీపు మీద నక్క ఎక్కేసిందంట. ఎవరు
నక్క
ఎవరు?
నక్క
సరే, నీళ్ళల్లో నక్క ఈపు మీద ఆ తాబేలు కూర్చొని ఉందంట, గట్టిగా పట్టుకోందంట. కుసే గట్టిగా పట్టుకొని ఉందంట. ఎవరు ఎవరు నాన్న? సరే, భద్రంగా వెళ్తా ఉందంట. ఏమన్నా నిశ్శబ్దంగా ఉండాలి. The fox asked the turtle, have you soaked? Soaked అంటే ఏమి పిల్లలు? ఇంకా ఏమి? And kept moving ahead. నానేవా నువ్వు బాగా నానేవా? ఏమన్నా నానేవా బాగా నానేవా చెప్పు, నేను భిన్నగా తినాలి, నాకు ఆకులు ఎక్కువగా ఉంది అని పదే పదే నక్క పాపము తాబేల్ని అడుగుతా ఉంది. తాబేలు నీళ్ళల్లో వీపు మీద మోసుకొని నక్కని వెళ్తా ఉంది. నానేవా నానేవా చెప్పు, నేను తినాలి అని. అప్పుడు తాబేలు ఇంకా నేను నానలేదు, ఇంకా నేను ఇంకా నేను నేను ఇంకా నేను అని చెప్పిందంట. తర్వాత the fox got angry and shouted, have have you become soft or not? ఏమి వెంటనే నక్కకి నక్క కోపం వచ్చేసింది. ఎంతసేపు పట్టుకునేది ఎవరిని ఎవరిని? ఓ మనం అడుగుతా ఉంటే ఈ యొక్క తాబేలు తప్పు చెప్పేటట్టుంది. ఆ కోపం ఎక్కువ వచ్చేసింది. ఎవరికి ఎవరికి ఎవరికమ్మా? ఆ కోపం ఎక్కువ వచ్చింది. యాంగ్రీ అంటే మీ కోపము, షౌట్ అంటే అరవడం. గట్టిగా అరుస్తా ఉంది నక్క. ఏమి ఇంకా నానలేదా నువ్వు? ఎంతసేపు నాంటావు తేజు, ఎంతసేపు నాంటావు నువ్వు అని గట్టిగా ఇది నువ్వు నక్క గద్దిస్తా ఉంది. ఎవరిని? తాబేల్ని. The turtle pretended to be scared and said, I become soft everywhere except in the area where you are sitting. If you move a little sideways, I will be completely huh? పిల్లలు scared అంటే మీ సాఫ్ట్ అంటే తాబేలు భయంతో నటిస్తూ నువ్వు కూర్చున్న స్థలం దా. అప్పుడేం చెప్పిందంటే నాన్న, అంతా నానిపోయిందా, కొంచెం కొంచెండా, ఎంతుండా ఎంత ఉన్నాను ఎంత ఉన్నానా? నువ్వు కూర్చోడవు చూడు అని తేజు కాదు అమ్మో మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అప్పుడు ఏం చెప్పిందంటే తాబేలు, తాబేలు ఏం చెప్పింది చూడు, అంతా నానిపోయిందా, నువ్వు కూర్చోండొచ్చు నా ఈపు మీద, అది మాత్రమే నానాలి, ఎట్లా చేద్దాము అని అడిగింది. ఏమే తాబేలు మాటలిని, అవునా నేను కూర్చుండే చోట మాత్రమే నా నానాల్సింది. చూడండి వినండి పిల్లలు. Believing the tortoise words, the fox moved aside and fell into the water. అట్లయితే నువ్వు చెప్పింది నిజమేనా? నేను కూర్చోండి అది నేను కూర్చోండి మాత్రం నానల్లా, అంతా నానిపోయిందావా? అట్లయితే ఉండు నేను ఇట్లా పక్కన జరుపుకుంటానని చెప్పి నక్క దాని ఈపు మీద నుంచి ఇట్లా పక్కన జరిగింది. అంతే గబుక్కన నీళ్ళ లోపలికి తాబేలు వెళ్ళిపోయింది. చూస్తారా పిల్లలు? Immediately the turtle fell into the uh, bottom of the water and uh, escaped from the fox. Escape అంటే ఏమి? తప్పించుకోవడం. ఏమన్నా అయినా ఎస్కేప్ అంటే ఏమి? తప్పించుకోవడం, తప్పించుకోవడం. ఎస్కేప్ అంటే ఏమి? తప్పించుకోవడం, తప్పించుకోవడం. అర్థమైందా? వెంటనే తాబేలు చూడండి పిల్లలు, అశ్వి, తాబేలు నీటిలో లోపలికి నీటిలో లోపలికి లోపలికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిందంట. నక్క ఇట్లా ఇట్లా చూసిందంట, ఏడా ఏడ ఏడుంది తాబేలు, ఎక్కడ కనిపించలేదే, అయ్యో దాన్ని నేను తినాలని వచ్చినానే, ఎక్కడుంది, ఏడా తాబేలు, ఎక్కడ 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 ఎక్కడ, అంతా కాదు, నీళ్ళు లోపలికి వెళ్ళిపోయింది. నక్క నీళ్ళు లోపలికి పోగలదా? పోలేదు కదా, పోతుందా? కాబట్టి పిల్లలు, మోరల్ అంటే ఏమి? మోరల్ అంటే ఎప్పుడు ఆశను వదులుకోవద్దు. మోరల్ అంటే నెవర్ లాస్ హోప్ అంటే ఏమి? నెవర్ లాస్ హోప్ అంటే ఏమి? ప్రయ పిల్లలు ఎప్పుడు నేను నేను ఆశను కోల్పోకూడదు. అర్థమైతుందా? ఆశను వదులుకోవద్దు, కోల్పోవద్దు కాదు, ఆశ అనేది వదులుకోవద్దు. అర్థం గెలుస్తాము. ఇప్పుడు మనం కూడా ఏదైనా ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేస్తాం, ఆ తర్వాత ఏమవుతుంది? ఖచ్చితంగా ఆశ ఖచ్చితంగా ఇది చేయగలము, చేస్తాము అనేది ఒక నమ్మకము ఇదవుతుంది అనమాట. కాబట్టి మనం ఎప్పుడైనా ఆశను వదులుకోకుండా మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. అర్థమైంది పిల్లల? క్లాస్ కూడా బాగుంది కదా.
ఏం చేయాలమ్మా?